శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నాకు ఆయన ఉత్తరమిచ్చెను. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. పరిశుద్ధాత్మ దేవునికి మరి ఇక్కడ కీర్తనకారుడు చక్కటి ఒక మాటల ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను. నిజంగా దేవునికి మన యొక్క శ్రమలో దేవునికి మొరపెడితే దేవుడు తప్పకుండా మనకు జవాబుని ఇస్తాడు అని చెప్పడానికి ఈ యొక్క వాక్యం ఉత్తరం ఇచ్చాను అని చెప్పబడుతుంది. అంటే ఒక మనుష్యుడు తన సమస్యను ఒక ఆఫీసర్ కానీ లేకపోతే ఇంకెవరికైనా ఇంకెవరికైనా తన యొక్క ప్రాబ్లంను చెప్పినప్పుడు వారి దగ్గర నుంచి సమాధానము మరి ఒక నీకు సమస్య పోయేటటువంటి ఉత్తరం వచ్చినట్లయితే లేదా మాట ఇచ్చినట్లయితే నువ్వు ఎంత సంతోషిస్తావో అంతకంటే రెట్టింపుగా దేవుడు అంటున్నాడు, నా శ్రమలలో యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఎక్కడి నుంచి కాపాడుతున్నాడు దేవుడు అని అంటే అబద్ధములాడు పెదవుల నుండి, మోసకరమైనటువంటి నాలుక నుండి. ఇంకా మూడవ వచనం అంటుంది, మోసకరమైన నాలుక నాకేమి చెయ్యను. దేవునికి స్తోత్రం. మోసకరమైన నాలుక నీకేమి చేస్తుంది? ఒకవేళ నువ్వు దేవునిలో ఉంటే అది నీకేమి చేయదు. ఒకవేళ నువ్వు దేవునికి దూరంగా ఉన్నట్లయితే ఆ మోసకరమైన నాలుక నిన్ను పాపం అనే ఊబిలోకి లాగుతూ ఉంటుంది. ఎందుకంటే మోసము చేయువాడు త్వరగా నిన్ను ప్రభావితము చేస్తూ ఉంటాడు. మోసము చేయడానికి నిన్ను మోసపరచడం మనకి ఇష్టం, నేను సాతాను గుంపులోకి లాక్కోవడం ఇష్టం. అందుకే ఒక మాట అంటున్నాడు యోబులో, యోబుతో అంటున్నాడు ఒక మాట. యోబు ఇరవై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలో నేను చదువుతాను ఒక మాట. యోబు గ్రంథం నుంచి యోబు ఇరవై ఏడో అధ్యాయము ఎనిమిదో మాటగా ఎనిమిదో వచనము మరి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక మాట చదువుతాను. ఆ ఇరవై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం, అందులో ఒక మాట అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు వాని కొట్టివేయినప్పుడు, వాని ప్రాణము తీసివేయినప్పుడు భక్తిహీనునికి ఆధారము ఏది? ఈరోజు నిన్ను ఇబ్బంది పెట్టేటటువంటి అబద్ధములాడు పెదవుల నుండి, మరి మోసకరమైనటువంటి ఆ నాలుకల నుండి మరి దేవుడు తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురు కాక. నాకు శత్రువులైన వారు నాకు దుష్టులుగా కనబడతారు. ఇక నన్ను ఎదిరించిన వారు నీతి లేని వారుగా కనబడుదురు గాక. ఇంకా దేవుడు వాని కొట్టివేయినప్పుడు, వాని ప్రాణము తీసివేయినప్పుడు భక్తిహీనునికి ఆధారం ఎక్కడుంది? భక్తిహీనునికి ఎవరు సపోర్ట్ చేయగలుగుతారు? ఈరోజు వాడు మోసం చేయడానికి నిన్ను ఎప్పుడు మోసపరుస్తూ ఉన్నాడో, ఆ ఇంకా నాలుగో వచనంలో అంటున్నాడు, నిశ్చయముగా నా పెదవులు అబద్ధములు పలుకుటలేదు, నా నాలుక మోసమును ఉచ్చరించుటలేదు, మీరు చెప్పినది నాకు న్యాయమని ఏమాత్రము ఒప్పుకొనను. దేవునికి స్తోత్రం. అంటే మోసకరమైన నాలుకల కింద పోకుండా ఆడు మోసము చేత మాటలు మాట్లాడితే, ఒకవేళ మీరు చెప్పినటువంటి మాటలలో మోసం ఉంది, నేను దానిని ఎప్పుడు కూడా ఉచ్చరించను. దేవునికి స్తోత్రం. అంటే నా శ్రమలో దేవునికి, మరి మన శ్రమలలో దేవునికి ఎలా మొరపెడుతున్నామని అంటే, ఆ నీతిమంతుని యొక్క ఆశీర్వాదం రావాలంటే నీ